అది నేను అంటుంది, అది షేపు. లేపు పైకి లేపు. జాగ్రత్త అన్న అన్న పైన పైన అక్కడ కోణం పోయిద్దాం, దానికి తగులుతుంది. అయిపోయిందా? చూడండి, ఇది అయ్యేలోపు మనోడిది అయిపోయింది కూడా, కోసుకొస్తాడు. వద్దులన్న స్పీడ్గా వద్దులండి, నిదానంగానే పోయి.
బ్యాక్ సైడ్.
ఓ ఫోటో తీసి మీ ఆవిడకి పెట్టుకోవచ్చు కదన్న ఇలాగా. బాగా వచ్చిందే, బాగుంది.
ఇది అయిపోయింది అన్న, అవ్వలేదు కదా.
అందుకని స్పీడ్గా చేసావేంటి? చిన్నపిల్లడికి చిన్నది, చిన్నపిల్లడికి చిన్నది. చూపి అన్న ఒకసారి అటు.
దాని ఇక్కడ తీయమంటావా?
కింద పెట్టుకుంటే ఎలా వచ్చింది అనేది. కొంచెం పైకి.
పై ఆ కోణం పెట్టు. ఇట్రా ఎదురుకి.
అతను
బాగుంది.
అది కొంచెం పైకి లాపమంటాం, ఇంకా లాపాలి మనం పైకి. ఈ యాంగిల్ లేవు, పైకి లేవు.
అక్కడికి వస్తే బాగుంటుంది అని జరుపు ఉట్టిదేగా.
అది అది పట్టుకోరా అయితే నువ్వు.
ఇది బాగుందబ్బా, సూపర్ ఉంది. కొద్దిగా ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇలాగ కోణాన్ని ఇటు ఇంకొద్దిగా.
అలా
ఇది బాగానే ఉంది,
ఈ స్పిక్స్ బిట్ట గీసుకుంటాం.
బాగుంది.
ఆడ గీ ఎవరికి మార్పు పెట్టు కిందకా.
నువ్వు వంపు, ఇందాక వంపినట్టు వంపు ఇటు ఇటు. ఇంకా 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 అంత బాల, కొంచెం పైకి. ఇది బాగుంది కొద్దిగా, ఇందాకది బాగుంది. ఉండు ఫోటో తీద్దాం, ఏది బాగుంటుంది. ఇందాట్లా మార్చు, ఇంకా పైకి లేపు, ఇంకా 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 ఇంకా. ఇదిగోండి ప్రొఫైల్కి కటింగ్ చేస్తున్నారు అనమాట. ప్రొఫైల్ లైట్ వచ్చింది అక్కడ, దానికి అలా కట్ చేస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం ಎಲ್ಲರಿಗೂ వణకం. మా మీ భాషలో నమస్కారం అంటే ఏంటి?
ఉం?
మీ భాషలో నమస్కారం అని ఏమంటారు మీ వైపు?
మా వైపా అంటే ఒడియాలా? ఒడియాలు అయితే నమస్కారం అయ్యగా అంటారు.
నమస్కారం
నమస్కారం అయ్యగా అంటారు మగవాళ్ళకైతే.
నమస్కారం అయిందానా?
నమస్కారం అయ్యగా అంటారు
ఐగ్యా.
ఒడియాలైతే.
మనం మాట్లాడితే బూతులు వస్తాయి, ఏమవుతుంది, ఎందుకు వచ్చింది అలా?
ఒడియాలైతే నమస్కారం అయ్యగా అంటారు.
నమస్కారం ఐగ్యా అంట.
తెలుగులో అయితే నమస్కారమే అంటారు.
అవునా? అవునండి. వర్క్ ఏం జరిగిందో చూపిద్దాం. వర్క్ వర్కర్స్ అయితే వచ్చారండి, వర్క్ అనేది స్టార్ట్ చేశారు. అవునండి ఒక్క నిమిషం, పంపులు వస్తున్నాయండి, అందుకని చెప్పేసి ఆపాను. సో మనకి ఒడియా భాషలో ఏం వద్దు. సో వర్కర్స్ అయితే వచ్చారని చెప్పి అన్నా కదా. గురు ఏంటి ఈరోజు వర్క్ ఏంటి?
ఈ సాక్షి ఇది ఆ భీము
కిటికీలు కూడా పెట్టేస్తున్నారేంటి?
ముందు
వెనకమాల గోడ చూసావాటు ఊడిపోయింది.
ఇక చేస్తా అదిగో.
అది కాక చాలా చోట్ల డొల్లలు ఉన్నాయి, కొట్టి చూడు సుత్తితో, ఎందుకంటే మీరు అటు వెళ్ళిపోగానే ఎవడు పడిపోయింది అనుకో.
లేదు లేదు చేస్తా.
ఠాగూర్ సినిమాలో తెలుసుగా, కూర్చొని ఉంటారు, అందరు పడిపోద్ది, బిల్డింగ్ పడిపోద్ది, అలా అయిపోద్ది నా పరిస్థితి. సో అది ఇవ్వండి, ఈరోజు ఇక్కడే సిమెంట్ కలుపుకుంటున్నారు. సో పైన వర్క్ ఏం జరిగింది ఏంటి, నేను ఈ మధ్యలో చాలా వరకు నేను వీడియోస్ తీయలేదండి. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు వస్తున్నారో, ఎప్పుడు రావట్లేదు, వస్తారో రారో ఏమీ తెలియట్లా. సీలింగ్ వాళ్ళు రావట్లేదు, వీళ్ళు రావట్లేదు, వాళ్ళు వస్తారా నీళ్ళు, వీళ్ళు వస్తారా నాళ్ళు, అసలు రావట్లేదు. సో ఏం వర్క్ జరిగింది ఏంటి అన్నది క్లియర్గా చూపిస్తాను ఇప్పుడు చూడండి. పంపులు వస్తున్నాయి, మోటార్ వేసాను. ఇదిగోండి, మొన్న బిళ్ళలు పోసారు కదా, కబోర్డులు బిళ్ళలు ఏదైతే తీశారు, ఈ గాడీలు కొట్టారు, అది మూసాం. ఇక్కడ దాకా పెడితేనేమో వాస్తు ప్రకారం బాజన్న ఉన్నాడు కదా, మా అన్న బాజన్న, ఆ అన్న చెప్పాడు దాంట్లో కలపద్దు, విడిగా పెట్టాలి అని చెప్పేసి అన్నాడు వాస్తు ప్రకారం. సో అందుకని చెప్పేసి ఇది ఇలా పెట్టించాము. సో ఇక్కడ వరకు అయితే బిళ్ళలు అయితే పోసారు, ఇది ఇక్కడ పని. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఇక్కడ కటింగ్ చేశారు, ఇక్కడ కటింగ్ చేశారు, మొన్న మీకు చూపించాం కదా. వీటన్నిటికీ సరిపడా బిళ్ళలు అయితే పోసేశారనమాట. ఇదిగోండి బిళ్ళలు అయితే పోసేశారు వీటన్నిటికీ. చెత్త తీసుకెళ్ళే వాళ్ళు వచ్చారు, ఒక్క నిమిషం. బిళ్ళలు పోయటం, అవన్నీ తీసి మళ్ళీ నిలబెట్టడం చేశారు. సో ఇగోండి ఇక్కడ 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 ఆ లోపల ఉన్న బిళ్ళలు కూడా బయట పెట్టచ్చు కదా, బా తడపడానికి మళ్ళీ లోపలికి తీసుకెళ్లాల్సి వస్తుంది సపరేట్గా.
అది సారీ ప్లేస్ లేదని అనిపించా.
ఎప్పుడు ఎక్కిస్తారు?
రేపు
రేపా? ఇదిగోండి ఇల్లు బిళ్ళలు పోయటం తీయటం కూడా అయిపోయింది. ఇగో ఇక్కడ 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 దీనికి ప్లాస్టింగ్ అయిపోయింది ఈ గోడకి, తెలుసుగా మీకు. ఈ గోడకి ఇంతకుముందు ప్లాస్టింగ్ లేదు. ఇదిగోండి ఇటువైపు ప్లాస్టింగ్ అయిపోయింది, ఇటువైపు ప్లాస్టింగ్ అయిపోయింది. ఇక్కడ ఈ గోడ మొత్తం పైదాకా కట్టేశారు, ఇక్కడ ప్లాస్టింగ్లు అయిపోయినాయి. నెక్స్ట్ అదిగో ఆ గోడ కట్టేశారు, ఇంతకుముందు చూపించే ఉంటాను. ఆ గోడకు ప్లాస్టింగ్ కావాలి, ఇప్పుడు అదే చేస్తారంట. ఈ కోణాలు ఇవన్నీ ఎప్పుడు రాస్తారు గురు? ఇదిగో ఇలా ఉంటాయి కదా కోణాలు, అవన్నీ ఎప్పుడు?
ఇది అడ్డం ఉందని చేయలే. ఆ పక్క పని తీసినాక చేస్తా, ఎందుకంటే బట్ట కొడుతుందని బురద.
ఇదిగోండి ఇవన్నీ గాడీలు అయితే కోసారనమాట. ఆ లోపల కూడా గాడీలు అయితే కోసారు, అయిపోయింది ఇక్కడ. ఇక్కడ వరకు అయితే ఇది అయింది. ఈరోజు ఏం వర్క్ చేస్తున్నారో చూద్దాము. అయిపోతుందండి వర్క్ అనేది నిదానంగా. ఏమైంది గురు, ఎక్స్ట్రా వచ్చిందండి బయటికి? ఓకే, అక్కడ అది ఎక్స్ట్రా వచ్చిందంటండి, అందుకని చెప్పేసి హ్యామర్తో తీసేస్తున్నారు అనమాట. అది మొత్తం కోణాలు రాసేస్తున్నావా? సరే వెళ్ళి మరి టీదానా వద్దా? రాములేడిగా బాగా తాగవేమో రాములేడని. ఆ పిల్లర్ కూడానా?
ఆ పిల్లలు కూడా
సరే వెళ్ళి చాయ్ తీసుకొని వస్తా. ఆల్రెడీ టీ పెట్టామండి, పాలు ఇరిగిపోయినాయి, అందుకని పాలు బయటికి వెళ్తున్నా. తీసుకోబా. అదిగోండి, ఇగో ఇక్కడ పెట్టా. అదిగోండి ఆ కోణం రాసాడు, పిల్లర్ రాస్తున్నారు. ఇది కూడా రాసేస్తావా ఈ కోణాలు కూడా?
అది అది
ఇది కూడానా మెట్లు పక్కన?
అది తర్వాత అది అది చేస్తా.
ఇది అయిపోయిన తర్వాత అది ప్లాస్టింగా? ఇది కూడా ప్లాస్టింగేగా మొత్తం మెట్లు.
అది అది కూడా మెట్లు లాస్ట్లో పని మొత్తం అయినాక.
Thanks లేవా బయటకు?
లేవు. రబ్బా నేను భోజనానికి వెళ్ళా
ಇಲ್ಲ ಇಲ್ಲ.
వెళ్ళొస్తారా? ఈ పక్కన పరంజా తీరా
ఈ పట్టీలు పెట్టి
అవి పెడతారుగా బద్దీలు ఇలా అడ్డంగా.
అదే పట్టీలు పెట్టినాక తీద్దాం. ఏది వాన వస్తుందని పెట్టట్లా.
అవి కూడా ఇదిగో ఇంతంత లావి పెట్టద్దు, ఇంతంత పెద్దవి పెడతారు, అలా పెట్టద్దు.
చిన్న చిన్న
నేను ఉంటాగా, నాకు చెప్పి పెట్టండి.
భోజనం అయిందా?
లేదు చేయాలి. ఇదిగోండి ఇక్కడ వరకు అయింది. నువ్వు పిలిచే పిలుపులో
హాయ్. పా.
ఏమరి ఏమరి లేదు, తీసుకుంటా తీసుకుంటా అమ్మ తీసుకుంటా తీసుకుంటుందమ్మా అమ్మ.
వెళ్ళిపోయారండి వర్కర్స్. ఇదిగో ఇది ఇంతకుముందు పెద్ద హోల్ ఉంది కదా, అది మూసారు ప్లాస్టింగ్కి. ఇదిగోండి ఈ పిల్లర్కి ప్లాస్టింగ్ చేశారు. ఆ కోణాలన్నీ రాశారు, ఎక్స్ట్రా ఉంటే పగలగొట్టారు. ఈ కోణాలు రాశారు. ఇది ప్లాస్టింగ్ చేశారు. ఇది చూశారుగా, ఇది ప్లాస్టింగ్ చేశారు. కిటికీ రాళ్ళతో ఉండేది కదా, ఇది ప్లాస్టింగ్ అయిపోయింది. ఇంకేం చేశారు, ఇది కూడా ప్లాస్టింగ్ చేశారు. ఇంతకుముందు గాడి కొట్టింది కదా, అది మూసారు. ఇది ఇంతకుముందే చేశారు, మీకు తెలిసే చూపించా. అది ప్లాస్టింగ్ చేశారు. ఏముంది ఇంకా, ఇగో ఇవన్నీ ప్లాస్టింగ్ చేశారు. అక్కడ ఇటుకరా గోడ ఉండేది, అది ప్లాస్టింగ్ చేశారు. అక్కడ పనే చేశారు, కింద పని. ఒక మేస్త్రి ఒక వర్కరేగా, ఒక కూలి ఆమె వచ్చింది. అది అదే మరి ఈరోజు చేసిన పని అదే మరి, ఇంకెంత పని చేస్తారు వాళ్ళు ఒక మేస్త్రి. అదండి ఈరోజు జరిగిన వర్క్ అయితే అది. అక్కడ వరకు చేశారు, ఇంకేం చేయలేదు, వెళ్ళిపోయారనమాట. మావిడ అంటుంది, అంతేనా బావ అయింది పని అని అంటుంది. ఇంకా ఎక్కువ జరగాల్సిన పని మరి, చూడటానికి పెద్దగా ఏం లేదు అది.
కూడా ప్లాస్టింగ్ అవుతుంది.
హే సరే మరి అయితే.
ట్యాంక్ పెట్టారు, పైప్ కనెక్షన్ ఇచ్చేసారు.